భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
సర్వోన్నతుడా, సర్వాధికారి, సకలాశీర్వాదాలు కారణభూతుడగు మా దేవా, నీ కొందనాలు. మీరు గొప్ప దేవుడు, శక్తిమంతుడు నా తండ్రి, సమస్తము సకలము చేయగలిగిన దేవుడు నాయన. ఇదిగో ఈ దినం ప్రభా, బీహార్ రాష్ట్రంలోని వైశాలి అనే జిల్లా కొరకు ప్రార్థన చేస్తున్నాను నాయన. ఈ జిల్లాలో ఉన్నటువంటి 16 మండలాలు, 1517 గ్రామాల కొరకు ప్రార్థన చేస్తున్నాను నాయన. ఈ జిల్లాలోని ప్రజలందరూ నాయన యేసుక్రీస్తు ప్రభువారిని సొంత రక్షకునిగా అంగీకరించినట్లు సహాయం దయచండి. ఇంకనూ సువార్త అందించబడని ప్రాంతాలకు సువార్త అందించబడటానికి సహాయం దయచండి. సువార్త పనిచేస్తున్న సేవకులు బహుగా పనిచేయడానికి మీరే సహాయం చేసి అంతటా అందరూ మారు మనసు పొందినట్లుగా మీ సహాయం దయచండి. అలాగనే ప్రభా, అక్కడున్నటువంటి నాయకులు, అధికారులు ప్రజలకు చక్కటి పరిపాలన అందించినట్లు కావలసిన ఆరోగ్యమును, జ్ఞానమును, పరిస్థితులను యేసుక్రీస్తు వారి నామములో మీరే కలుగు చేయండి నాయన. అలాగనే ప్రభా, ఈ ఒక నిమిషం ప్రార్థనలో ఏకీభవిస్తున్న దైవ సేవకుల కుటుంబాలందరి కొరకు ప్రార్థన చేస్తున్న ప్రతి కుటుంబాన్ని పేరు పేరున జ్ఞాపకం చేసుకుని దీవించండి. వారి యొక్క పరిచర్లు, పనిపాటల్లో తోడుగుండండి. వారి బిడ్డల యొక్క చదువుల్లో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో మీరు తోడుగుండి మీరు దీవించమని యేసు నామములో ప్రార్థించి అడిగి పొందుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.